ఏంటండి మా నాన్న మీకు నిన్న అత్య ఇవ్వలేదా ఇచ్చాడమ్మా అది బ్యాంకులో వేసుకొని మళ్ళీ అడుగుతున్నాను ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది ఇస్తే మళ్ళీ నిన్నెంత అడుగుతాను అదేమిటండి నిన్న నేను ఐదు ఇచ్చారంటే ఇచ్చారని చెప్పారు పైగా లెక్క కూడా పెట్టుకున్నానన్నారు అన్నానమ్మా అన్నాను కానీ మీ నాన్న నాకు ఇచ్చింది ఐదు వందలు కాదు ఐదు చాక్లెట్లు సరిగ్గా అదే టైంలో వచ్చి ఏమండి ఐదు ఇచ్చారా అంటే వెర్రిముండవాడిని చాకెట్లు ఏమో అనుకుని ఇచ్చారు అన్నాను సారీ అండి అదే మనీ మా నాన్నకు డబ్బులు ఇవ్వడం తప్పు నాది తప్పు నీది కాదమ్మా నాది ఎస్ ప్రొహిబిషన్ పెట్టడం మొదటి తప్పు బ్లాక్ లో మందు దొరుకుతుందని తెలిసి డబ్బు అందుబాటులో లేని నాలాంటి వాడు ఏం చేస్తాడు ఇదిగో ఇలా అద్దె డబ్బు తాగేస్తాడు అమ్మా మీ నాన్న ఫుల్ మందు కొట్టాడు ఇప్పుడు నేనేమన్నా అంటే నన్ను కొడతాడు ఈ పూట గ్యాప్ ఇచ్చి రేపు వస్తా వస్తా పుబ్బా మేము వేరే కూర లెక్చర్లు ఇచ్చావు ఇప్పుడేమంటావు యాభై రూపాయలు సినిమాకి వెళ్ళాలి రూపాయలు చెప్పులు నీ కడుపున పుట్టిన పాపానికి ఒంటి చేత్తో ఆడపిల్ల సంసారం ఈదికొస్తూ ఉంటే ఆసరాగా ఉండాల్సింది పోయి ఒకట రెండా రూపాయలు తాగొస్తారా హాయిగా సంతోషంగా గడపాల్సిన వయసు ఈ కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటోందండి ఇంత జరిగినా ఒక్క పల్లెత్తు మాటైనా అంతా మిమ్మల్ని పైసా సంపాదన లేదు మాకింత అన్నం పెట్టడం ఎలా గుచ్చేత కాదు తినే అన్నంలో దుమ్మ పోస్తారా అమ్మా నేను చేసిన తప్పే ముమ్మాటికి తప్పే ఏదో తాగి చాలా రోజులైపోయిందని కొంచెం కక్కుర్తి పడ్డాను కానీ మీ అమ్మ తిట్టిన తెట్లతోటి ఇక్కంతా దిగిపోయింది ఒక వంద రూపాయలు ఇచ్చామంటే కనీసం క్వార్టర్ అయినా తాగొస్తా Oh, my God. నన్ను గుర్తుపట్టలేదా గుర్తుపట్టాను పలకరిస్తే మొహం అలా తిప్పుకుంటారే మరి పరిచయాన్ని డెవలప్ చేసుకోవద్దని మీ ఫ్రెండ్ వార్నింగ్ ఇచ్చారుగా ఓ అదా భలే వారండి అది ఎప్పుడు అలా తమాషాగా మాట్లాడుతూనే ఉంటుంది అది సరే గానీ మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు హైటెక్ ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ లిమిటెడ్ లో మీరు ఎన్ఐటి కంప్యూటర్స్ హైసి ఇంతకీ మీరు మిస్సా మిస్సెసా ఎన్నో సంబంధాలు మిస్ అయిపోయినా మిస్ నే ఏమీ లేదండి ఈ చెప్పులు నూట యాభై రూపాయలు పోసి కొన్నాను వర్షంలో తడిస్తే త్వరగా పాడైపోతాయని నా బస్ వచ్చింది నేను వెళ్తాను

ఇడ్లీ తింటున్నావా అవును అంకుల్ నీ అడ్రస్ టెలిఫోన్ నెంబర్ ఇచ్చావా దానికి దీనికి సంబంధం ఏంటి అంకుల్ ఉందయ్యా అయ్యో పాపం ఎక్కడ పుట్టావో ఎక్కడ పెరిగావో దానికి అంత ఏడుపు అంకుల్ ఉందయ్యా నువ్వు పేపర్ చదువుతావా డైలీ తెలుగు పేపర్ చదువుతాను మరి అదే అయ్యో నిన్న ఇంగ్లీష్ పేపర్ సైన్స్ కాలంలో ఇడ్లీ గురించి రాశారు ఏ రాశారు ఇడ్లీల మీద ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ లో ఆ జరుగుతున్నాయి ఇడ్లీలు తింటే ఇడ్లీ మీద జపాటా కసాటా అనే రోగం వస్తుందిట రోగమా ఇప్పుడు ఇడ్లీలో మినువు ఉంటుంది కదా మినువులు కదా పెసలు ఉంటాయా మినువులో ఇనువు ఉంటుంది కదా ఆ ఇనుము ఐరన్ ఉంటుంది కదా కదా నువ్వు ఇడ్లీలు తినగానే ఆ ఐరన్ ఇనుము రక్తంలో చేరుతుంది అది చేరిన తర్వాత ఊరుకుంటుందా తుప్పు పడుతుంది ఆ తర్వాత ఆ తుప్పు నరాలకి పడుతుంది ఆ తర్వాత నరాలు చచ్చిపడిపోయి పక్షపాతం వస్తుంది ఆ తర్వాత ఆరేళ్ల పాటు మంచంలో తీసుకొని తీసుకొని ఆఖరిగా వన్ ఫైన్ మార్నింగ్ అని ఇలా అయిపో చచ్చిపోతాం అబ్బాయి ఇదిగో పోన్లే పాపం ఆకలి మీద ఉంటున్నావు తిను తిను అవును మరి నిజమే మరి మా ఆవిడ ఇవాల ఇడ్లీ తప్ప వేరే టిఫిన్ చేయదే ఏంటో పని చేస్తా ఏంటది సాంబార్ సాంబారా ఏ సాంబార్లో కాదు సాంబార్ మీద సౌదీ అరేబియాలో పరిశోధనలు జరిగాయి ఏం జరిగాయి సాంబార్ తాగితే కడేమియా బూరేమీయా అనే రోగం వస్తుంది అది ఎలా ఉంటుందంటే వద్దు దేవుడా వద్దు బాబోయ్ వద్దు బాబోయ్ మీరు తింటే మీకు రోగాలు రశలు రావా ఎందుకు రాదు వస్తుంది నాకు జీవితం మీద విడక్తి పుట్టింది తొందరగా పోదామని ఇచ్చి అలాగే నేను హోటల్కి వెళ్ళి ఏ గడ్డ తింటాను ఓకే బేరేర్ హోటల్లో ఎన్ని రకాల టిఫిన్లు ఉన్నాయో అన్ని తీసినాపు అలాగే సార్ నువ్వేంటారు అలా ఉన్నావు ఆ ఏం లేదురా మొన్న మా తమ్ముడు వాళ్ళు ఊరేలేను లేను మా తమ్ముడు తెలుసుకా అదే వెంకట్రావు వెంకట్రావు నాదలిపోవడం ఏంట్రా మరి సరే వాడిని అడిగి ఒక పదివేలు రూపాయలు తీసుకొచ్చి ఆ శంకరం గాడి బాకీ తీర్చేద్దాం అని వెళ్ళాం రాగాను ఒక ఉంటే సర్దు వచ్చే నెల చీటీ పాడిస్తాను అని నా దగ్గర డబ్బులున్నాయి కానీ నా పెళ్ళంతో కూడా ఒక మాట అడిగి ఇస్తాను అన్నాడ్రా ఇప్పుడు నీ పెళ్ళాన్ని అడిగిటేట్రా నువ్వు అది కాదురా నీ పెళ్ళాన్ని అడిగి మీకు చదువు చెప్పించినప్పుడు నీ పెళ్ళాన్ని అడిగి చెప్పించారా మీ కాలేజీ ఫీజులు నీ పెళ్ళి కట్టారా నీకు బట్టలు కావాలంటే నీ పళ్ళు కొన్నానరా చెప్పలేరా నీకు సైకిల్ కావాలంటే నీ పెళ్ళి కొనరా కొన్నానా నీ ఉద్యోగానికి అప్లికేషన్స్ కి పోస్టల్ ఆర్డర్స్ కి నీ పల్లాడి ఖర్చు పెట్టంరా అలా ఎలా తప్ప ఎవరా కదా తప్పారా తప్పని నెమ్మది కంటారా అంటే గట్టిగా అంటే ఎవరైనా ఎన్నిరాన్ని ఈ లోకవర్తం విన్ని నాన్న పోయిన తర్వాత ఎంత గారాబగా పెంచాను నీ ఉద్యోగానికి లంచం కావాలంటే అప్పటికప్పుడు పడుపులు వేస్తూ కట్టారే ఏ ఆ మాత్రం విశ్వాసం ఉండక్కర్లేదు నీకు పడుపులు అలా తింటారావా గడ్డి తింటారావా నువ్వు మనిషి కాదు జీవు ఎప్పుడు చిక్కు శరం ఉండక్కర్లేదు అవన్నీ మర్చిపోయి ఈ రోజు డబ్బులు అడిగితే మా ఆవిడ అడిగి ఇస్తాను అంటే ఇదే అన్న తమ్ముడు అంటే ఈ రోజు డబ్బులు అడిగారా కదా నీకు అయినా చల్లరా కానీ బాగుపడు నువ్వే బాగుపడరా ఈ రోజు నాకు రుణం తీరు పొందలు తమ్ముడు డబ్బు విషయంలో ఏంటి తమ్ముడేంటి ఎవరి డబ్బులు ఆడాయి ఎవరి జీవితాలు ఆడాయి అంటే డబ్బు అంటే అంత ప్రేమ కష్టపడి చదివించిన అన్నయ్యని కాదని పెళ్ళానికి అంత విలువ ఇస్తావా తండ్రి లాంటి అన్నయ్య ద్రోహం చేస్తావా నువ్వు ఒక మనిషిమేనా ఇలాంటి నమ్మక ద్రోహంకూడదు ఏమండి ఇక్కడ మాడు ఉండాలి బ్రహ్మ ఒరే బ్రహ్మ బ్రహ్మ నేను ఇక్కడే ఉన్నాను రా నువ్వా ఏమిట్రా వెంటనే మేకప్ మాట్ చేశాకంటా నీ బొంద దరిద్రుడా చుట్టూ ఉన్నోళ్ళు పిచ్చి కొట్టడు కొట్టారు కొట్టారా నాకు అస్సలు తెలియలేదు నీకెలా తెలుస్తుందిరా నీ ఎమోషనల్ లో పిచ్చి బాగుడు బాగుతావు కదా అంత ఎమోషనల్ గా మాట్లాడమని ఎవరు చెప్పాడు రా సారీరా రే మంచి ఆకలి మీదను టిఫిన్ చేయి టిఫిన్ ఇంకేం టిఫిన్ తింటాను రా వాళ్ళు కొట్టిన డబ్బలతోనే కడుపు నిండిపోయింది హాస్పిటల్కి వెళ్తాం కదా